అనుకోని అతిథి నల్లమలకు చేరింది. జీవా వైవిధ్యంతో అలరారుతున్న నాగార్జునసాగర్ శ్రీశైలం పెద్దపులుల అభయారణ్యంలోని ఆత్మకూరు అటవీ డివిజన్ భైరటి రేంజ్లో అడవి దున్న ప్రత్యక్షమైంది. నల్లమల అడవుల్లో సుమారు 150 సంవత్సరాల క్రితం అదృశ్యమైన అడవి దున్న బైసన్ తిరిగి కనిపించడంతో వన్యప్రాణి ప్రేమికులు ఉప్పొంగిపోతున్నారు. నల్లమల అడవుల్లో 1870 కాలంలో అడవి దున్నలు ఇండియన్ బైసన్ గా ప్రసిద్ధి చెందిన ఈ దున్నలు నల్లమల అడవిలో విస్తారంగా తిరిగేవి. అనూహ్యంగా 1870 ప్రాంతంలో అదృశ్యమైన అడవి దున్న సుమారు 150 ఏళ్ల క్రితం తర్వాత మళ్లీ నల్లమలలో ప్రత్యక్షం కావడం విశేషం. కాగా ప్రస్తుతం నల్లమలకు పాపికొండలు, పోలవరం అటవీ ప్రాంతం, కర్ణాటకలోని పశ్చిమ కనుమలలో మాత్రమే ఉండే అడవి దున్న వేల కిలోమీటర్లు దాటుకుని నల్లమలకు రావడం అద్భుతమైన విషయమని అటవీ అధికారులు చెబుతున్నారు.